ఈ రాష్ట్రంలో మంత్రిగా, రాజకీయ నాయకుడిగా రాజకీయాలు ఒక్కదానికే పరిమితం కాకుండా సమాజంలో ఉన్నటువంటి అనేక మంది నిరుపేద ప్రజలకు, వెనుకబడినటువంటి వర్గాల వాళ్ళకి విద్యను అందించాలనేటువంటి ఆలోచనతో డాక్టర్ అంబేద్కర్ ట్రస్ట్ పెట్టి ఒక కాలేజీని స్థాపించారు. నాయకుడిగా ఈ సమాజానికి విద్య అందుబాటులో లేనటువంటి ప్రజలకి విద్యను కూడా అందించాలనేటువంటి సంకల్పంతో వారు వేసినటువంటి పునాదులు అనేక మందికి విద్యా వ్యాప్తి చెందడానికి ఉపయోగపడిందని చెప్పడానికి కూడా నేను గర్విస్తా ఉన్నాను. ఇట్లా వారు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ప్రభుత్వాలపైన ఎప్పుడూ ప్రభావం చూపించేటువంటి ఒక గొప్ప నాయకుడిగా ఎదిగారు. కృషి ఉంటే ఎదగవచ్చు, ఏ ఆర్థిక ఇబ్బందులు కానీ ఏ సామాజిక పరిస్థితులు కానీ అడ్డం కావు అని చెప్పి చాలా స్పష్టంగా మనకి చేసి నిరూపించినటువంటి ఒక గొప్ప నాయకుడు డాక్టర్ వెంకటస్వామి గారు. వారందరినీ ఆదర్శంగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముందుకు ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి మా అందరినీ పిలిచినందుకు నమస్కారం.